విజయవాడలోని అజిత్ సింగ్ నగర్ లో మదర్సా చారిటబుల్ ట్రస్ట్ నందు వంద కేజీల కుళ్ళి
సార్, ఏదైనా చూస్తున్నట్టు
సార్
కుళ్ళిన మాంసాన్ని ఫుడ్ సేఫ్టీ అధికారి గౌస్ కనుగొన్నారు.
జస్ట్ వాసన అండి మామూలుగా.
కుళ్ళిన మాంసం తిని ఒక బాలిక మృతి చెందడం ద్వారా
సార్, ఏంటి సార్ ప్రాబ్లం ఏంటి సార్ మామూలుగా?
ఇలాంటికి మనం చెప్పడానికి కూడా లేదు.
వలన ఫుడ్ సేఫ్టీ అధికారి తనిఖీ చేసి వంద కేజీల కుళ్ళిన
ఏం వండారంటే వాళ్ళేమో వెజిటేరియనే చూపిస్తున్నారు అక్కడ.
ఆ,
మాంసాన్ని కనుగొన్నారు.
ఇది వండలేదు అంటున్నారు. మరి అది బుధవారం అయిందంట, మా ఇప్పుడు కాదు బుధవారం.
ఆ. ఇది ఏం స్టార్ట్ చేసేలాగా?
అది అది బక్రీదు రెండు వేల అదే పదిహేడో తారీఖు మనకు అయింది బక్రీదు. పదహారు పది అంటే దాదాపు టెన్ డేస్ నుంచి డీప్ ఫ్రిడ్జ్లో అటు పారేశారు అన్నీ.
అవునవును సార్.
చికెన్లు మటన్లు అన్నీ ఇక్కడే ఉన్నాయి, అన్నీ వాడుతున్నారు.
లైట్ ఉంచండి, లైట్ పెట్టి లైట్ అటు దాని మీద
పెద్ద రేటు తెప్పించనా?
అది అసలు దాన్ని తెగితే అది ఓ లక్ష వెయ్యి రూపాయలు ఇవ్వచ్చు కొడితే. మా వాడికి గంట సేపు గుణపాలతో కొడితే అంత వచ్చింది. ఆ గుణపంతో కొట్టి కొట్టి కేసు అంటే మనం పంపిస్తున్నాం ముందు. అంటే ఇది చారిటబుల్ ట్రస్ట్ అన్నారు, సేల్ ఉందా లేదా కనుక్కొని మీరు సేల్ రావాలి
ల్యాబ్కి పంపిస్తాను
వాయిస్ తీసేసుకున్నాను.
మాకు. Nine eight four eight four four seven zero nine six seven zero.
సరే.
Krishna Krishna అని ఇంట్లో
సార్.
అదే అదే అదే
రెడ్మీ.
సార్, దీనికి ఈ పేపర్ తెలిసిపోతుంది.
నాకు ఐడియా లేదమ్మా. వద్దు వద్దు ఉంచు ఉంచు కట్టేసి మనం మన ప్రొసీజర్ మనం చేసేద్దాము. ఇది వాళ్ళకి ఇచ్చేద్దాం, పోలీసులకి, వాళ్ళు పంపించేసుకుంటారు. ఫారెన్సిక్ లేదు అది తీసి ఇది పంపిస్తాం.